జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము తొంభై తొమ్మిది ఉద్యోగ పర్వములోని ధర్మాల గురించి చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ ఉపప్లావ్య పర్వం నుండి పాండవుల దూతగా కురుసభకు వచ్చారు. సంధి చేయడానికి ధర్మంగా ప్రయత్నం చేశారు. కురురాజు ఊరకున్నా కానీ అతని జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు సంధికి ససేమిరా అన్నాడు. యుద్ధము రాని, యుద్ధంలో ఎవరు గెలుచుకుంటే వాళ్ళే సర్వరాజ్యాలను ఏలుకుంటారని కూడా అన్నాడు దుర్యోధనుడు. ఆ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ మందహాసం చేస్తూ ఆ సుయోధను చూసి ఇలా అంటున్నాడు. సుయోధన, నీ యొక్క నిర్ణయము ఆ విధంగా ఉంటే అట్లనే కానిమ్ము, కానున్నది ఎవరు మార్చగలరు? సంధి కోసము ధర్మంగా మాట్లాడగలనే గాని నిన్ను బ్రతుమాలువాడు కాడు ఈ శ్రీకృష్ణుడు. యమధర్మరాజు యొక్క వాహన గంటల సవ్వడి హృదయ ఆనందంగా వినడానికి ఇష్టపడే వాడికి మంగళవాద్యములతో పని ఏముంటుంది? నీకు ఈనాడే కాదు, ఇంతకు ముందు అయినా ఎన్నడైనా ధర్మం గురించి ఆలోచన ఉన్నదా? ధర్మము నీకు తెలియనా? ధర్మంగా జీవించడము ఒకప్పుడు తెలిసి ఈనాడు తెలియకుండినా ఎప్పుడూ ధర్మము నీకు తెలియదు కదా. నీకు తెలిసింది అధర్మము, అసూయే కదా. ఎండమావులలో ఎంత నీరు ఉండునో అంతయే ఈ దుర్యోధనులో ధర్మము, న్యాయి న్యాయము నీతి ఉండును అని అందరికీ తెలియనులే. ధృతరాష్ట్రుని జ్యేష్ఠ కుమార సుయోధన చెప్తున్నాను విను. నీ ప్రకారమే యుద్ధము జరుగును. అతి తొందరలోనే నీవును నీ సోదరులు నీ వంశం మొత్తము భూమిపై పడి కూలిపోవుదురు. నీవు నా సంధి వాక్యాలకు మాట్లాడుతూ జవాబిస్తూ నీ వల్ల ఎప్పుడూ అధర్మం జరగలేదని, నీవు అసత్యాలు పలకలేదని, అన్యాయం చేయలేదని ఘోర అసత్యాలు పలికావు. నీవు ధర్మాత్ముడివా? ఒకనాడు పాండవులకు నీవు ధర్మము చేశావా? ఈనాడు చేయకుండానికి ఎప్పుడూ కూడా వారికి నువ్వు అధర్మాలు చేస్తూనే ఉన్నావు, వారిని హింసిస్తూనే ఉన్నావు, వారిపైన అసూయ వెలగక్కుతూనే ఉన్నావు. నీవు పాండవులకు చిన్నప్పటి నుంచి చేసిన అధర్మాలు, అన్యాయాలు, అసూయలు ఇక్కడి వారు ఎవరికి తెలియదు? అంతెందుకు, నీ తండ్రికి తెలియదా? నీ సోదరులు పాండవులు తినే అన్నంలో విషం కలిపి పెట్టావు. నీ తమ్ముడు భీమునికి విషసర్పాలతో కాట్లు వేయించావు. అతడిని తాళ్లతో కట్టి నీటిలో పడేశావు.
నీ అన్నదమ్ములను నీ పిన్ని కుంతిని కలిపి లక్క ఇంటలో దహనం చేయడానికి ప్రయత్నించి విఫలమయ్యావు. ఇవన్నీ నీకు ధర్మకార్యాలుగా తోస్తున్నావా? ఈ యావత్తు కురు సామ్రాజ్యము నీ చిన్నతండ్రి పాండురాజుది కాదా? కాదని చెప్పమను నీ తండ్రిని కానీ నీ తాతను కానీ చెప్పెదరేమో చూద్దాము. నీ చిన్నతండ్రి ప్రేమతో మీ తండ్రి గారికి పాలించుకోమని ఇచ్చి అతను సామ్రాజ్యాన్ని విస్తరణ చేసి నీ తల్లి తండ్రులతో పెక్కు అశ్వమేధ యాగాలు చేయించాడు. కాదందురా నీ తండ్రి గారితో అనిపించుము. నీ చిన్నాన్న దయాదాక్షిణ్యంతో ఇచ్చిన సామ్రాజ్యాన్ని నీ తండ్రి పరిపాలిస్తున్నాడు. కాదందురా చెప్పమను మీ తండ్రిని. నీ చిన్నాన్న కుమారులకు ఈ సువిశాల విస్తీర్ణము గల కురు సామ్రాజ్యములు సగభాగము ఇవ్వవలసి ఉండగా అంత ఇవ్వక చిన్న అడవులతో కూడిన ఇంద్రప్రస్థాన్ని ఇచ్చారు. దానినే పరిపాలించుకుంటున్నాడు ఆ ధర్మరాజు తమ్ములతో కలిసి. అది కూడా చూడలేక నీవు నీ తండ్రితో పన్నాగము పన్ని కపట ద్యూతముతో రెండుసార్లు ఓడించారు. పునర్జ్యోతములో వారి యొక్క సామ్రాజ్యాన్ని తీసుకొని వారిని పదమూడేళ్ళు రాజ్యం నుంచి వెళ్ళగొట్టారు. అవునా కాదా? మీ మేనమామ శకుని మాయాద్యూతము వల్ల వారి రాజ్యాన్ని లాక్కొని వారిని బయటికి గెంటి వేశారు. అయినను నాటి ఒప్పందం ప్రకారము వారు పన్నెండేండ్లు వనవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము పూర్తి చేసి వచ్చాక వారి సామ్రాజ్యం వారికి ఇవ్వవలనా వద్దా? ఇవ్వాలి కదా, మరి ఇచ్చితిరా? కృష్ణా, నీవు దూతగా మాట్లాడడం లేదు, పాండవుల పక్షాన పక్షపాత బుద్ధితో మాట్లాడుతున్నావు అంటాడు దుర్యోధనుడు. అవును దుర్యోధన, బాగా చెప్పితివి. నేను పాండవుల పక్షపాతినే. ఎందుకు? పాండవులు ధర్మంగా ఉంటారు కనుక వారి పక్షాన నేను వాదిస్తున్నాను. నీవు ధర్మంగా ఉంటే నీ పక్షాన్ని కూడా వాదిస్తాను. నువ్వు ధర్మంగా ఉన్నావా చెప్పు. ఈ యావత్తు సభికుల ముందు ఏమంటివి? నీవు ఏ అధర్మము చేయలేదా? ఏ అన్యాయము చేయలేదా? ఏ అసూయ చూపలేదా? ఇప్పుడు నేను నీకు చెప్పినటువంటి పై మూడు కారణాలే కాక ఉన్న కారణాలు కూడా చెప్తాను, వినండి. మాయాద్యూతం ఆడించారు, బానిసలని పాండవులని పిలిచారు. సరే, వారి పత్నిని జుత్తుపట్టి ఈడ్చుకొచ్చి వందల మంది సభ్యులు ఉన్న ఈ మహాసభలో ఆమెకు బట్టలు ఇప్పించ ప్రయత్నం చేశారు, అవునా కాదా? ఆమెను నీ మిత్రుడు కర్ణుడు బందకి వేశ్య అన్నాడు. వేశ్య కనుక అందరి మధ్యలో ఆమెను బట్టలు ఇప్పి అందరూ చూడవచ్చును అని అన్నాడు, అవునా కాదా? ఆ పైన నీవు కనుసైగ చేసి నీ తొడ చూపి ఆమెను నీ తొడపై కూర్చోమన్నావు, అది కూడా నీకు ధర్మమేనా? అవునులే, మీకు అవన్నీ కూడా ధర్మంగానే కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరన్నట్లుగానే పాండవులు పాండవుల పత్ని మీకు బానిసలు అనుకుందాం ఒక క్షణం. ఎక్కడైనా ఈ భూ ప్రపంచం పైన ఏ ఇతిహాసంలో కానీ చరిత్రలో కానీ బానిస స్త్రీకి వందల మంది సబ్ ముందు బట్టలు ఇప్పి చూసే పరిస్థితి ఎక్కడైనా వచ్చిందా? అటువంటి సంస్కృతి ఎక్కడైనా విన్నామా? మీరు చేశారు. మాతృ సమానురాలైన ఆ ద్రౌపది నీకు వదిన, తల్లితో సమానం కాదా? ఆమెకు బట్టలిప్పి సభలో చూడాలని మీ కోరిక మీకు ధర్మంగా అనిపిస్తుందా? వదినను సభలోనికి జుత్తుపట్టి ఈడ్చుకుని వచ్చే నీ తమ్ముడి యొక్క సంస్కృతి ప్రవర్తన ధర్మమా? మీకు ఇది కూడా ధర్మంగా అనిపిస్తుందా? ఒక స్త్రీని జుత్తుబట్టి ఈడ్చుకొని వచ్చి అవమానపరిచిన వాడికి అనతి కాలంలోనే మరణం వస్తుందని మీ పురోహితులు ఎవరూ మీకు చెప్పలేదా? చెప్పి ఉన్నా మీరు పట్టించుకోలేదా? నీవును నీ మిత్రుడు కర్ణుడు, నీ తమ్ముడు సుయోధనుడు యొక్క తమ్ముడు దుశ్శాసనుడు చేసిన అఘాయిత్యములు ఆ పాండవుల పైన ఇంక ఏమని చెప్పగలను? తిరగా మీరు ధర్మంగా ఉన్నారని చెప్తున్నారే. ఉత్తమ రాజపుత్రి, అగ్ని పునీత, అగ్నిలో పుట్టినటువంటి ఆ ద్రౌపది, శివుని వరప్రభావం వల్ల పాతిరచ్చుతో ఉన్న ఆ ద్రౌపది మాత్రం మీరు జుట్టుపట్టి ఈడ్చి వలవలూడ్చి అంత అవమానం చేయటం కూడా మీకు ధర్మమేనా? ప్రపంచ విజేతలు ఆ పాండవులు రాజసూయాగం చేసి వారు పొందిన ఖ్యాతిని చూడలేక, వారిని మీరు జీర్ణించుకోలేక, పరమ పతివ్రత శిరోమణి రాజసూయాగంతో మంగళ స్నానం ఆచరించిన ఆమెను జుత్తు బట్టి ఈడ్చిన మీరు గొప్ప ధర్మవేత్తలా? అవునా? అదే మీకు ధర్మమా? శ్రీకృష్ణ, నీవు మా తప్పులు ఎన్నుతున్నావే కానీ పాండవుల యొక్క తప్పులు ఎన్నుట లేదు. నీవు ఇలా పాండవుల పక్షాన మరలా మరలా మాట్లాడితే నేను ఈ సభ నుంచి బయటికి వెళ్ళిపోతాను.
అంటాడు దుర్యోధనుడు. దుర్యోధన, ఆగు ఆగు, నీవు చెప్పిన మాటలకు నేను సమాధానం ఇవ్వనా వద్దా? ఈ సభలో సంధి వాక్యములు చెప్పున్నాడు, తప్పు ఎవరిదో ఈ సభికులు ధర్మాత్ములు తెలుసుకోవలనా తెలుసుకోవద్దా? అందుకే నేను సమాధానం చెప్తున్నాను. ఏమంటివి? పాండవులు ఏడు అక్షౌహిణులతో బలాన్ని చేకూర్చుకొని బంధుమిత్ర రాజ్యాలను చేకూర్చుకొని యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు అని అంటివి కదా. మరి నువ్వేం చేస్తేవి? నీకెలా వచ్చింది పదకొండు అక్షౌహిణుల బలము, మిత్ర రాజ్యములు అన్నీ నీవు సమకూర్చుకున్నావు కదా. నీవు యుద్ధానికి సిద్ధంగా లేవా? మరి వారుంటే తప్ప నీకు ఒక ధర్మము వారికి ఒక ధర్మమా? మరలను మరల మరలా చెప్తున్నాను, మీ తండ్రి గారు మీ తాతగారు మునులు అంతా ఉండగా చెప్తున్నాను, నీవు పాండవులతో ధర్మంగా సంధి చేసుకుందువా బ్రతికి జీవింతువు, నీ వంశము వృద్ధి పొందును. లేని నాడు నీవు నీ తమ్ములు నీ వంశము తప్పక నాశనము కాగలదు త్వరలోనే. నీవు కురుపాండవ మైత్రిని కోరి సంధి చేసుకుందువో లేక యుద్ధానికే వెళ్తాను అని నీ వంశాన్ని నాశనం చేసుకుందువో నిర్ణయం తీసుకునుము. నీ తండ్రి తాతలతో కూడా మాట్లాడి నిర్ణయించుకునుము. ఈ సమయంలో వచ్చాడు దుశ్శాసనుడు, మాట్లాడుతున్నాడు. అన్నా సుయోధన, ఈ కృష్ణుడు మాయ మాటలు చెప్తున్నాడు. ఈయన మాయ మాటలు ధర్మమా? ఈ మాటల ఈయన ఆడే మాయ మాటలకు మన తండ్రి కూడా తల ఊపుతున్నాడు, సభికులంతా తల ఊపుతున్నారు. అతడు ధర్మంగా మాట్లాడడం లేదు. గనుక మనం ఇంకా ఇక్కడే ఉంటే ఈ కృష్ణుని మాటల ప్రకారం మన సంధికి ఒప్పుకోమని మన తండ్రి, ఈ ఋషులు, పెద్దలు అందరూ మనని బలవంతంగా మనతో ఒప్పిస్తారు. గనుక మనం ఇక్కడ ఉండడం క్షేమం కాదు, మనం వెళ్ళిపోదాం పద. శ్రీకృష్ణుని సంధి మాటలు ధర్మంగా లేవని తన తండ్రి పెద్దలు కూడా సుయోధనుడిని ఒప్పించేస్తారేమోనని భయపడుతూ చెప్తున్నటువంటి దుశ్శాసనుడి మాటలు విని దుర్యోధనుడు అంటున్నాడు, సోదరా, అలాగుననే మిత్రమా కర్ణ లెమ్ము, మామా శకుని లెమ్ము, మిత్రరాజులారా అందరూ సభలో నుంచి లేవండి, మనం వెళ్ళిపోదాం ఈ సభ నుంచి. ఈ సభలో పాండవుల పక్షాన్ని అందరూ మాట్లాడుతున్నారు, మన పక్షాన్ని ఎవరూ మాట్లాడడం లేదు. ధర్మం వారి వైపే ఉందంట, మన వైపు ధర్మం లేదంట. చూద్దాం, మన వైపు ఉన్నదో వాళ్ళ వైపు ఉన్నదో మనం తర్వాత తేల్చుకుందాం, లెగండి అందరూ మనం వెళ్ళిపోదాం సభ నుంచి అని అందరినీ తీసుకొని దుర్యోధనుడు బయటికి పోతున్నాడు. జై శ్రీమన్నారాయణ.